అందరికీ నమస్కారం. నేను చూపిస్తుండేది పిండి దీపారాధన. స్వామివారికి ఎంతో కలియుగ దైవానికి ఇష్టమైన దీపారాధన. ఈ దీపారాధన ఏమేమి వేయాలంటే బియ్య పిండి, దాంట్లోకి వచ్చేసి కొంచెం అరటిపండు ఇప్పుడు చూపిస్తూనే అది, మరి వచ్చేసి బెల్లం నేను చూపిస్తాననే అది బాగా నున్న పౌడర్లాగా చేసుకొని అది కానీ వేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకొని పాలతో కలుపుకోండి. కొంచెం లైట్ పసుపు వేసి కలిపి దీన్ని మనం ప్రసాదంగా దీపారాధన చేసిన తర్వాత ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిది. దీన్ని దీపారాధన చేస్తారు, పక్కన పెట్టేస్తారు. బొట్టు కొంచెం పసుపు కుంకుమ సమర్పించేసినామంటేనా అది మనం బెల్లంగానే ఎక్కువ వేసింటాము. ఈ విధంగా ఏడు ఒత్తులు వేసి నెయ్యి వేసేసి స్వామికి చుట్టూ అలంకరణ చేసుకొని పసుపు కుంకుమ కొంచెం దీపారాధన ముందర అక్షింతలు పెట్టేసి నమస్కారం చేసుకొని వెలిగించేసి ఆ తర్వాత మనం దీపం శాంతి అయిన తర్వాత అది మనము నైవేద్యం ప్రసాదంగా స్వీకరిస్తే మనము కోరిన కోరికలు తీర్చే దైవము కలియుగ దైవము. శ్రావణ మాసంలో కోరికలు తీర్చే మాసం ఇది. ప్రతి ఒక్కరూ కంపల్సరిగా తప్పకుండా.